అష్టాదశ శక్తిపీఠాల్లో ఏడవ శక్తిపీఠంగా విరాజిల్లుతుంది కొల్హాపురి మహాలక్ష్మి అమ్మవారు. సతీదేవికి చెందిన నయనాలు ఈ క్షేత్రంలో పడ్డాయన్నది పురాణగాథ. అరుదైన శిలపై చెక్కిన అమ్మవారి విగ్రహ రూపంలో నాలుగు హస్తాలు కలిగి ఫలం, గద, కవచం, పాత్రను నాలుగు చేతుల్లో కలిగి ఉంటుంది. స్థానికులు అంబాబాయిగా పిలుచుకుంటారు. మహావిలయంలోనూ ఈ క్షేత్రం చెక్కు చెదరదు కాబట్టే ఈ ప్రాంతాన్ని కర్వీర్గా వ్యవహరిస్తారు. ప్రళయకాలంలో పరమశివుడు తన త్రిశూలంతో కాశీ నగరాన్ని ఎత్తి రక్షిస్తే నీటిలో మునిగిన ఈ క్షేత్రాన్ని మహాలక్ష్మి అమ్మవారు తన కరములు పైకెత్తిందట. అందుకే ఈ క్షేత్రానికి కరవీర క్షేత్రమనే పేరు వచ్చిందట. ఈ మందిరానికి అవిముక్తేశ్వర క్షేత్రమని కూడా పేరు ఉంది. వేల సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో మహర్షులు తపమాచరించినట్లు, అమ్మవారికి పూజలు చేసినట్టు చారిత్రక ఆధారాలున్నాయి. క్షీరసాగర మదనంలో జన్మించిన లక్ష్మీదేవిని మహావిష్ణువు తన హృదయంలో నిలుపుకుంటాడు. నారాయణిగా పేరుగాంచిన ఆ సిరిదేవత ఎక్కడ ఉంటే అక్కడ సిరి సంపదలకు లోటు ఉండదు. స్వయంగా లక్ష్మీదేవి తపమాచరించి వెలసిన ప్రాంతమే కొల్హాపూర్. ఈ క్షేత్రానికి ఒకట్రెండు స్థల పురాణాలు కూడా ఉన్నాయి. అగస్త్య మహాముని ప్రతి ఏటా కాశీ విశ్వేశ్వరుణ్ణి దర్శించుకునేవాడు. వయసు మీరిన తర్వాత అగస్త్యుడికి కాశీ వెళ్లటం కష్టమైంది. దాంతో శివుడి గురించి తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై వరం కోరుకోమన్నాడు. కాశీకి ప్రత్యామ్నాయ క్షేత్రాన్ని చూపించాలని వేడుకుంటాడు అగస్త్యుడు. కాశీతో సమానమైన ప్రాశస్త్యం గల నగరం కొల్హాపురమని, అక్కడ మహాలక్ష్మి అమ్మవారు కొలువైయున్నారని, ఆ క్షేత్రాన్ని సందర్శించుకుంటే కాశీలో తనను దర్శించుకున్నంత ఫలం లభిస్తుందని శివుడు చెప్తాడు. పరమేశ్వరుడి ఆనతి మేరకు అగస్త్యుడు కొల్హాపూర్లో మహాలక్ష్మిని, అతిబలేశ్వర స్వామిని దర్శించి పునీతుడయ్యాడని స్థల పురాణం చెప్తుంది. సూర్యభగవానుడు లక్ష్మీదేవి కటాక్షం కోసం ప్రతి సంవత్సరం మూడు రోజులు గర్భాలయంలోకి తన కిరణాలను ప్రసరింపజేస్తాడు. మొదటి రోజు పాదాలపై, రెండవ రోజు నడుంభాగంపై, మూడవ రోజు శిరస్సుపై కిరణాలు ప్రసరిస్తాయి. ఈ ఉత్సవాలను కిరణ్ ఉత్సవ్గా పిలుస్తారు. ఈ మూడు రోజుల పాటు అమ్మవారి దర్శనం కోసం వేలాది మంది భక్తులు వస్తుంటారు. ఆది శంకరాచార్యులు కూడా కొల్హాపురి ఆలయాన్ని సందర్శించి శ్రీచక్రాన్ని స్థాపించారట. ఈ నగరానికి కోల్పూర్, కోల్గిరి, కొలదిగిరి పట్టణ్ అనే పేర్లు కూడా ఉన్నాయి. ఈ క్షేత్ర ప్రాంతం ఛత్రపతి శివాజీ ఏలుబడిలో ఎంతగానో అభివృద్ధి చెందింది.